ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, బాగున్నారా? నేను మాట్లాడుతున్నా మీ Lucky smiley. So ఈ రోజు ఎంత ఆనందంగా ఎందుకున్నానో తెలుసా? నా జాన్ జబ్బా, నా జాన్ జిగిరి, నా దోస్తు, నా బెస్టీ, నా లవ్, నా లవరు ఈ రోజు ఐఫోన్ కొనుక్కుంది. సో మీకు కూడా చూపిస్తా, ఓకేనా? చూడండి.
హాయ్, మీ లల్లి అనమాట. సో నేను తీసుకున్న ఐఫోన్ ఇదనమాట. ఏ ఫోన్ మీరే చూసి చెప్పండి. సో నాకన్నా ఎక్కువగా ఆనందంగా నా ఫ్రెండ్ లక్కీ ఉన్నట్టుంది. సో ఐఫోన్ 15 ప్లస్ అనమాట. ఇది అమ్మా మేడం, ఓపెనింగ్ చేయగా నువ్వే. చూసారా ఫ్రెండ్స్? సో ఐఫోన్ 16 ప్లస్ ఓకేనా అనమాట.
సో ఈ ఐఫోన్ కొనుక్కోవాలనేది దీని డ్రీమ్ అన్నమాట. డ్రీమ్ నెరవేరింది. So thank you, I love you God. ఇంకా ఇదేమేమి అనుకుంటుందో అన్ని నెరవేరాలని బ్లెస్ చేయండి.
అమీన్ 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 అమీన్. మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కోరికలు ఇంకా తీరుతూ ఉండాలని.